భారతి వేదికగా జరుగుతున్న గిరిజన ఎమ్మెల్యేల సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు ముఖ్య అతిథిగా వస్తున్న గౌరవ డిప్యూటీ సీఎం గారికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాము. రేపు ఈ సభ స- సందర్భంగా సభాముఖంగా మా గిరిజన జాతిని, మా బంజారా జాతిని ఉద్దేశించి మీరు సేవాలాల్ మహారాజ్ జయంతి పర్వదినాన్ని ఫిబ్రవరి పదిహేనవ తారీఖు నాడు సేవాలాల్ మహారాజ్ జయంతి పర్వదినాన్ని ప్రభుత్వము అధికారిక సెలవు దినంగా ప్రకటించాలని, అదేవిధంగా ఇప్పటి వరకు గిరిజనుల నిర్లక్ష్యం మీద, బంజారాల మీద నిర్లక్ష్యంతో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు గిరిజన మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్న తరుణంలో తక్షణమే గిరిజన మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయాలని, ఆ గిరిజన మంత్రిత్వ శాఖను మా బంజారా బిడ్డలకు, మా లంబాడి ప్రజా ప్రతినిధులకు కేటాయించాలని ఈ ఆర్ట్స్ కళాశాల వేదికగా మేము బంజారా విద్యార్థులం అందరం కలిసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము, విజ్ఞప్తి చేస్తున్నాము.
జై బంజారా.
జై బంజారా.